బీపీ పెడతారు. కానీ తమ్ముడు దయచేసి ధర్మం కోసం పనిచేయండి, ధర్మం కోసం పనిచేయండి, దేశం కోసం పనిచేయండి, నరేంద్ర మోడీ గారి కోసం పనిచేయండి, భారతీయ జనతా పార్టీ కోసం పనిచేయండి. ఈ చేవెళ్లలో ఎంపీని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి మీరందరూ కష్టపడి పనిచేయండి. ఇలా గెలిచిన తర్వాత ఇదే వికారాబాద్ చౌరస్తాకు మేమందరం వస్తాం, మీతో పాటు పక్కా డాన్స్ చేస్తాం, జోష్ నింపుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మీరు మోడీ వారసులే. అరే మన వెనక మోడీ ఉన్నాడు, మన వెనక రాముడు అన్న. కాంగ్రెస్ బీఆర్ఎస్ వెనక రాక్షసులు ఉన్నారు, ఎంఏ పార్టీ ఉన్నది, రాహుల్ గాంధీ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు. వాళ్లకు మనకు పోటీ. ఈ తెలంగాణ రాష్ట్రాలకు మోడీ రాముడు కావాలన్నా, రాహుల్ గాంధీ కేసీఆర్ రాక్షసులు ఎంఏ పార్టీలు కావాలన్నా తెలంగాణ సమాజం తెచ్చుకోండి. రామరాజ్యం కావాలన్నా, రాక్షసుల రాజ్యం కావాలన్నా ఒక్కసారి తెలంగాణ సమాజం చేయండి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఎనభై శాతం ఉన్న హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల కోసం, వ్యక్తులకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా కొట్లాడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి హిందూ సమాజాన్ని జాగృతం కావాలి, హిందువులందరూ ఓటు బ్యాంక్ గా మారాలి. రాముని గుడి కట్టించిన నరేంద్ర మోడీ కావాలా? రేపు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ రాజ్యం కాకుంటే, కాంగ్రెస్ రాజ్యం వచ్చేదుంటే మళ్ళా రాముని గుడి కూల్చి ఇలా బాబ్రీ మసీదు కట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి రాముని గుడి శాశ్వతంగా ఉండాలంటే, రాముడు మీ అందరి దేవుడైతే, రాముని వారసులైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ప్రతి భారతీయుడు, ప్రతి హిందూ కూడా నరేంద్ర మోడీ గారి పువ్వు గుర్తు మీద ఓటు వేయాల్సిందే. రామరాజ్య స్థాపనకు మీరు పునాది కట్టాల్సిందే అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరు కలిసికట్టుగా ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో కష్టపడి పనిచేయండి, రోజు ఐదు గంటలు పనిచేయండి. ఈ చేవెళ్లలో భారతీయ జనతా పార్టీ ఎట్లా గెలవ చూద్దామన్నా పక్కన సిద్ధమా లేదా మీరు? పక్కా సిద్ధమా లేదా? కేసీఆర్ అయినా మన బతుకులే నాశనం చేసి మీరు నమ్మి ఓట్లేదా? అవును, ఓట్లు ఎవరికి వేసిండ్రు అందరూ? ఏ బీజేపీకి వస్తే బీజేపీ మనం రాకపోతుంది నానే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు వచ్చింది? ఇది నాకు ఇప్పటికీ పిచ్చిలేస్తుంది అమ్మ. లాఠీ దెబ్బలు తిన్నది మనమే, రౌడీ షీట్లు ఓపెన్ చేసుకున్నది మనమే, అవునా కదా? ఇప్పుడు పోలీసుల చుట్టూ తిరిగేది మనమే, కేసీఆర్ మొదలు వంచింది మనమే, కేసీఆర్ గల్లబట్టి గుంజుకొచ్చింది మనమే. మరి ఓట్లు గట్ట ఎందుకు వేస్తారు కాంగ్రెస్ పార్టీకి? ఇప్పటికీ అర్థమవుతుంది నాకు.
ఎందుకేసి మీరు కొట్లాడే, మీరు ఇంటింటికి తిరగలే. ఇప్పుడు రాని రుమక్క లెక్క చెప్పింది కదా, ఆ లెక్కలు ఇంటింటికి పోయి చెప్పలే. పాపం telangana ప్రజలందరూ వేసారు. ఈ కేసీఆర్ ను దించాలంటే కాంగ్రెస్ కూడా వేసిరే. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడన్నా రైతుల గురించి ఉద్యమాలు చేసిరా? మీ విద్యార్థుల ఉద్యోగాల కోసం ఉద్యమాలు చేసిరానే? విద్యారంగ సమస్యల ఉద్యమాలు చేసిరా? మహిళల మీద అత్యాచారాల వ్యతిరేక ఉద్యమాలు చేసిరా? త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేక ఉద్యమాలు చేసిరా అన్న? స్థానిక సమస్యల ఉద్యమాలు చేసిరా అన్న? కేసీఆర్ వ్యతిరేక ఉద్యమాలు చేసిరా అన్న? మరి ఏం చేయని కాంగ్రెస్ పార్టీకి ఎట్లిచ్చిరో ఇప్పటికీ అర్థమవుతలేదు. ఇది మనమన్నా ఉద్యమాలు చేసింది మనమన్నా. నా మీద వంద కేసులన్నీ అలా వంద కేసులన్నా. ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరి మీద పదికి తగ్గకుండా కేసులు ఉన్నాయన్న. ఒక్కొక్క కార్యకర్త జైలుకు వెళ్ళన్నా, లాఠీ దెబ్బలు తిన్నారన్న, రౌడీ షీట్లు కమ్యూనల్ షీట్లు కూడా ఓపెన్ చేసిరన్న చాలా మంది కార్యకర్తల మీద. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు రౌడీ షీట్లు ఓపెన్ చేసిరన్నా? ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు ఇబ్బంది చేయాలి, కనబడుతున్నారు టార్చ్ పని. ఎంతమంది ఉద్యమాలు చేసింది మనమన్నా, త్యాగాలకు సిద్ధమైంది మనమన్నా, కానీ అధికారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కన్నా. ఇప్పుడు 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 ప్రజలు ఆలోచిస్తున్నా, నేను అక్కడక్కడ తిరుగుతున్నా, మా బిడ్డ తప్పు చేసినాం, బీజేపీ కోటని బీజేపీ కార్యకర్తలు కొట్లాడారు, మేము తప్పిపోయి పువ్వుకైనా కాంగ్రెస్ వేస్తే తీసుకొచ్చి వాళ్ళు మా చేయి మీద నెత్తి మీద భస్మాసురు అస్త్రం లెక్క మారారు. ఇక పార్లమెంట్గా తప్పు చేస్తారు ఇప్పుడు. ఇక ఏడవైనా మోడీ మోడీ మోడీ, అవునా కదా? కాబట్టి దయచేసి ఆలోచన జోక్ చేద్దాం, సీరియస్ తీసుకోవాలన్నా. చేవెళ్ళ పార్లమెంటు నెంబర్ వన్ గెలిచే సీటు చేవెళ్ళ పార్లమెంట్. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా మోడీ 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 అంటున్నా. ఇలా మోడీ ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకుండా లేడన్నా. అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిరం నిర్మిస్తా అని చెప్పన్నాం, నిర్మించినాం. ఇలా దాని తెర వెనుక చరిత్ర తెలుసుకోవాలన్న మీరు. ఇలా మీ ఎవరికి త్యాగం చేసే అదృష్ట అవకాశం రాలే అన్న. అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఆ బాబ్రీ మసీద్ కూల్చేయడానికి అనేక మంది కార్యకర్తలన్నా, అనేక మంది కార్యకర్తలు ఇలా జై శ్రీరామ్ అని చెప్పి అయోధ్య పోతే అప్పుడున్న ములాయం సింగ్ ఇలా ఫైరింగ్ చేస్తే అనేక మంది కార్యకర్తలు చచ్చిపోయారన్న. ఆ సరయూ నదిలో నెల రోజుల పాటు రెండు నెలల పాటు పుట్టలు పుట్టలుగా శవాలు వెళ్ళాయన్న. ఎంతమంది కార్యకర్తలు బలిదానం అయిపోయారన్న. రాజేంద్ర కొఠారి, శరత్ కొఠారి ఇద్దరు అన్నదమ్ములన్న. వాళ్ళ ఇంట్లో చెప్పొచ్చినన్న, వాళ్ళ ఇంట్లో నేను అయోధ్యలో రామ మందిరం కోసం పోతున్నా, రామ మందిరాన్ని నిర్మించే వస్తా, లేకుంటే రానని చెప్పొచ్చినన్న ఇద్దరు అన్నదమ్ములు. ఇవాళ రాజేంద్ర కొఠారిని ములాయం సింగ్ గవర్నమెంట్ కాల్పులు జరిపితే చచ్చిపోయిందన్న. ఆ తమ్ముని కళ్ళ ముందు అన్న చచ్చిపోతే తమ్ముడు నేనెట్లా తిరిగిపోతా అని చెప్పి నేను త్యాగం చేస్తాను, జై శ్రీరామ్ అని చెప్పి పోలీసుల కింద పోయి ప్రాణ త్యాగం చేసిన గొప్ప వ్యక్తులు రాజేంద్ర కొఠారి, శరత్ కొఠారి అన్న.
ఇట్లా అనేక మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారన్న. ఇలా బలిదానమయ్యే అవకాశం నాకు రాలేదన్న. కానీ ఆ కార్య కరసేవకుల బలిదానం వృధా కానీయం. అనేక మంది కరసేవకులు ఈ దేశంలో ప్రపంచంలోని హిందువుల యొక్క ఎదురుస్తున్నట్టు అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామమందిరం నిర్మించడం మనకు అర్థమవుతుంది. వీళ్ళు కాళేశ్వరం అంటారు, వాళ్ళేమో కృష్ణ అంటారు. ఇక కేసీఆర్ లక్ష కోట్లు తప్పు చేసిరని చెప్పి అందరు చెప్పబట్టే రిపోర్ట్లు వచ్చాయి. మరి ఏం చేయాలి? నిజంగా మన ప్రభుత్వం వచ్చేది ఉంటే ఇప్పటికే కేసీఆర్ కేటీఆర్ ఇద్దరి బాధ్యత లోపడబడుతున్నా ఇష్టపెడతామానే? ఇన్ని కేసులు పెడితే మన కార్యకర్తలను కొట్టి కేసులు పెడితే ఇష్టపెడతావా? గుంజుకపోదు, మనం పక్క గుంజుకపోదాం. మనం గుంజుకపోయి లోపల గ్యారెంటీ బుల్డోజర్ పెట్టి ఫామ్ హౌస్ కూడా కూలగొడతాం. ఫామ్ హౌస్ కూలగొట్టి ఆ పేదలందరికీ జాగ్రత్త పడుతుంది, గ్యారెంటీ పడుతాం మనం. ఇలా అసెంబ్లీలో ఏం కొట్లాడనేమో ప్రధాన ప్రతిపక్షం చెప్పుకున్నది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కొట్లాడాలి లేదా? కొట్లాడిందా? మరి కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. ఏం హామీలు ఇచ్చింది? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తారు. మీకు ఇచ్చిరాక అకౌంట్లో పడ్డాయా? మరి బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ అడగాల లేదా? అడగలే. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చిర్రు ఎవరికైనా? అడగాలే బీఆర్ఎస్ పార్టీలు? అడగలే. పదిహేను వేల రూపాయలు రైతు బంధు పేరు మీద ఇస్తున్నారు, ఇచ్చిండ్రు వాళ్ళు? మరి అడగాల లేదా బీఆర్ఎస్ పార్టీలు? అడగలే. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, చేసిండ్రా? బీఆర్ఎస్ పార్టీ అడగాల లేదా? ఇల్లు లేని వాళ్ళకు ఇల్లుతో జాగ్రత్తతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నారు, ఇచ్చిర్రా? అడగాల లేదా? మరి వీటి కోసము ఐదు కోట్లు కావాలి, ఐదు లక్షల కోట్లు కావాలి. బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిందంత యాభై మూడు వేల కోట్లే. అంటే ఇస్తారన్నట ఇయ్యరన్నట. ఏమంటే తెలుసా, ఏ మేము ఇద్దాం అనుకున్నామే కానీ ఎన్నికలు కూడా వచ్చింది కదా అంటారు. ఎన్నికలు కూడా రాదన్న నీకోసం అవుతుంది ఏంది? నువ్వు వంద రోజుల లోపల వంద రోజుల లోపల ఎన్నికల హామీలు నెరవేరుస్తాను, అవునా కదా? ఇంకా పది రోజులు కూడా ఎన్నికలకు కూడా వచ్చే అవకాశం ఉన్నది. మరి వంద రోజుల లోపల ఓటు ఇచ్చిన హామీ నెరవేర్చని కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అయినా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఢిల్లీలో ఎవరు వస్తారు? కాంగ్రెస్ పార్టీ వస్తుందా? మనకు కావాల్సింది ఏంది? నిధులు కావాలి, నిధులు కావాలి. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పైసలు కావాలి. తెలంగాణ రాష్ట్రం అప్పులల్లో ఉంది, అవునా కదా? మనకు సంక్షేమ పథకాలు అమలు కావాలి, మనకు రోడ్లు కావాలి, మోడ్లు కావాలి, లైట్లు కావాలి, గ్రామాల అభివృద్ధి జరగాలి, మున్సిపల్ అభివృద్ధి జరగాలి. ఇక్కడ వికారాబాద్ అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో ఉండే ప్రభుత్వానికి ఇక్కడ ఓటేస్తే అప్పుడు పైసలు వస్తాయి, అవునా కాదా? మరి ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాడు, పాకిస్తాన్ పైసలు ఇస్తాడా, బంగ్లాదేశ్ పైసలు ఇస్తాడా? ఏడో చేస్తాడు? ఎవరు ఇస్తారు? మోడీ గారు ఇస్తారు, డైవర్ట్ చేస్తారు వీళ్ళు. కాబట్టి దయచేసి తమ్ముడు, ఇక్కడ గెలవాల్సింది ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలిపించాలి? గిట్ల స్లోగన్స్ ఇస్తే గెలవమన్నా. మీరేం చేయాలి? ఇంటింటికి పోవాలి. రేపటి నుంచి రోజు ఐదు గంటలు పనిచేయాలి. ఎన్ని గంటలు?
మళ్ళీ గిట్ల కానీ అబ్బా మంచిగా మాట్లాడేది సపోర్ట్ ఇంట్లో ఏమంటారు ఏంది? ఇంట్లో ఏమంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓట్లు వేసుకుంటారు. ఇక బీఆర్ఎస్ పార్టీ వల్ల ఇక కేసీఆర్ కు గలీజ్ రోగం అది. ఏమనంటారు, వాళ్ళ పార్టీలను కాపాడడం కోసం ఏ బీజేపీతో పొత్తే అంటాడు. ఇప్పుడు పొత్తు అంటారా? నేను పొద్దున గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి చూసినావా చూసినావా? ఇక మళ్ళీ అంటారు ఏమో పొత్తు అంటారు ఏమో తప్పు అంటారా నేను? అబ్బో లేకుండా ఏదేమైనా పొత్తు పొత్తు పోతాడు. ఈ పొత్తు ఎక్కడదే? ఈ పొత్తు గా అధికారం ఉన్నప్పుడే పొత్తు ఒక పార్టీ ఇంత పార్టీ అది మనది ఇంత పార్టీ. ప్రపంచంలో అతిపెద్ద పార్టీ ఎవరిది? మరి కేసీఆర్ జాతీయ పార్టీ అంటే మహారాష్ట్రలో పోటీ చేసిండా, కర్ణాటకలో పోటీ చేసిండా, గుజరాత్లో పోటీ చేసిండా, మధ్యప్రదేశ్లో పోటీ చేసిండా, రాజస్థాన్లో పోటీ చేసిండా? ఇప్పుడు పదిహేడు మంది అభ్యర్థులు లేరు బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడనే అభ్యర్థుల గడక నా ఘాటక పరిస్థితి ఎవరిది? కేసీఆర్. ఈయన ఏదైనా పోటీగా జాతీయ పార్టీ అంటే దేశం మొత్తం తిరుగుతా మోడీ సంగతి నీ సంగతి నీకు సక్కలేదు, మోడీ సంగతి చెప్తా పోటీగారు అంటే తీసుకుపోయి ఫామ్లో కూర్చుని పడితే. కాబట్టి తమ్ముడు దయచేసి అన్ని వాస్తవాలు ఆలోచించారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇలా మన రాజ్యం రావాల్సి ఉండే, ఇలా కాంగ్రెస్ రాజ్యం వచ్చింది. అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత పొందినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలు నెరవేర్చే స్థితిలో.